వేదిక పైన ఉన్నటువంటి మన ఏలూరు range I G sir G V Ashok Kumar గారికి, ముఖ్యంగా మన sir C R Reddy college sir C R Reddy college public school president గారైన రఘు గారికి, ముఖ్యంగా మనకి ఈ యొక్క ఏలూరు డిస్ట్రిక్ట్ పోలీస్కి కళాశాల తరఫున, తర్వాత ఇంద్రకుమార్ గారు ప్రత్యేకంగా.
మరి ఈనాటి మరి భారీ ఎత్తున డ్రోన్ కెమెరాలు శ్రవణ్ కుమార్ గారు, అదేవిధంగా ఏఆర్డిఎస్పీ గారు అందరూ కూడా మరి జిల్లా ఎంటైర్ పోలీస్.
వచ్చే పిల్లలంతా తిరుగుతుంటారు.
Already requested sir, right from Vatluru engineering college.
ఈరోజు చాలా అభినందించదగ్గ విషయము. దాదాపు ఎనిమిది లక్షల రూపాయల విలువైన డ్రోన్ని వారు పోలీస్ శాఖకి డొనేట్ చేయడం అనేది చాలా అభినందించదగ్గ విషయము. ఎందుకంటే మీకు తెలుసు, శాఖ మనకు టెక్నాలజీలో మార్పులు వస్తున్నాయి, నేరాల పరిధి కూడా పెరిగిపోతూ ఉంది. క్రిమినల్స్ రకరకాల టాక్టిక్స్ ఉపయోగించి నేరాలు చేస్తున్నారు. ఇవన్నీ పాత రోజుల్లో మాదిరి పోలీస్ శాఖ మనుషులతోనే మ్యాన్ పవర్ ఇంక్రీజ్ చేసి పట్టుకునే పరిస్థితి ఇప్పుడు లేదు. సో విస్తృతంగా టెక్నాలజీ వాడాల్సిన అవసరం ఉంది. సో ప్రభుత్వము కొంతవరకు నిధులు సమకూర్చగలదు, అన్నీ సమకూర్చలేదు. ఇటువంటి డోనర్స్ కూడా కొంతమంది వచ్చి ఇటువంటి అడ్వా అడ్వాన్స్ టెక్నాలజీ ఎక్విప్మెంట్ మాకు ఇవ్వడం వల్ల ప్రభుత్వం వచ్చే నిధులతో పాటు ఈ నిధులు తీసుకుంటే మల్టిప్లికేషన్ ఫ్యాక్టర్ వచ్చి మేము ఇంకా ఎఫెక్టివ్గా పనిచేయగలము. సో దానికి వారు నేను అవంతి ఫీడ్స్ ఎండి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇది చాలా అడ్వాన్స్ డ్రోన్ అని చెప్పారు. నేను కూడా చూశాను, మొన్న టెస్ట్ సభలో టెస్ట్ చేశారు దీన్ని. నైట్ టైం కూడా అది మనకి ఇన్ఫ్రారెడ్ ఫీచర్స్ ఉన్నాయి దానికి. నైట్ కూడా మనము ఫ్లై చేసినప్పుడు మనుషులు ఎంతమంది ఉన్నారో కూడా చూపిస్తుంది. ఎస్పెషల్లీ మన రేంజ్లో చాలా వాటర్ వాటర్ ఎక్కువగా ఉంటుంది, ఎక్కడ చూసినా వాటర్ ఉంటుంది. ఏదైనా ఈ గ్యాంబ్లింగ్ రైట్స్ కానీ దానికి వెళ్ళినప్పుడు పోలీస్ వారు వెళ్ళిపోతుంటే ఒక్కసారి అక్కడ వాళ్ళు గ్యాంబ్లింగ్ చేస్తున్న వాళ్ళు పరిగెత్తిపోయేసి ఆ వాటర్ బాడీస్లో పడిపోయి కొన్నిసార్లు అవాంఛనీయ సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. అలాంటప్పుడు ముందు తర్వాత పోలీస్ శాఖకు కూడా వెళ్ళడానికి ముందర అక్కడ ఏమేమి అబ్స్టికల్స్ ఉన్నాయి రోడ్డు మీద, అక్కడ ఏమన్నా ప్రమాదాలు ఉన్నాయా అని చూడడానికి ఇదివరకు అవకాశం లేదు.
ఇప్పుడు ఇటువంటి డ్రోన్స్ అడ్వాన్స్ డ్రోన్ రావడం వల్ల పైనుంచి ఒకసారి ఫ్లై చేసి అక్కడ వాటర్ బాడీస్ ఏమున్నాయి, తర్వాత వాళ్ళు అక్కడ ముళ్ళ పొదలు ఉన్నాయి, వాళ్ళ దగ్గర ఆయుధాలు ఉన్నాయి, వాళ్ళ దగ్గర ఒక అసెస్మెంట్ మాదిరి మనం చేసుకొని దాని తర్వాత మనం సరైన ప్రికాషన్స్ తీసుకుని వెళ్తే ఆ రైడ్స్ కూడా సక్సెస్ఫుల్గా అవుతుంది. అక్కడ ఉన్న వ్యక్తులకు కూడా సేఫ్టీ ఉంటుంది. వాళ్ళు కూడా ఏదైనా పడిపోవడం అట్లా జరగకుండా జాగ్రత్తగా అరెస్ట్ చేయొచ్చు. తర్వాత మీకు తెలుసు, మనకు ఈ groups law and order situation వచ్చినప్పుడు, పబ్లిక్ మీటింగ్స్ అప్పుడు మనము కింద నుంచి చూస్తే ఒక విధంగా ఉంటుంది, ఆకాశంలో నుంచి చూస్తే అసెస్మెంట్ వేరే విధంగా ఉంటుంది. కాబట్టి ఈ డ్రోన్స్ అనేది చాలా యూస్ఫుల్. సో ఇనిషియేటివ్ తీసుకున్న ఎస్పీ గారు వారు దాతల్ని సంప్రదించి వారు వారిని కూడా అభినందిస్తున్నాను. తర్వాత డోనర్స్ కూడా అభినందిస్తూ ఈ ఎక్విప్మెంట్ని జాగ్రత్తగా మెయింటైన్ చేయాలి. మనం చూస్తుంటే ఈ మధ్య డోనర్స్ చాలామంది ముందుకు వస్తున్నారు. సీసీ కెమెరాస్ కానీ డ్రోన్స్ కానీ అన్నీ ఇస్తూ ఉన్నారు. మనం జాగ్రత్తగా వాటిని పాడైపోకుండా ఒక వాటి guarantee life period life period కంటే బియాండ్ వచ్చేటట్టుగా మనం వాటిని మెయింటైన్ చేసి వీటన్నిటిని ఉపయోగించుకొని ప్రజలకు ఇంకా సేవ చేయాలని కోరుకుంటూ ఎస్పీ గారిని, అవంతి ఫీడ్స్ ఎండి గారిని మరొకసారి అభినందిస్తూ సెలవు తీసుకుంటాం.
గ్రోత్ కూడా ఉంటది. అట్లాంటిది ఒక మంచి పునాది రాయిలాగా ఈ డ్రోన్ ని ఆయన గిఫ్ట్ ఇవ్వడం వల్ల we thank him wholeheartedly from not only police department but from entire Eluru public, and thank you so much అండి. అండ్ will ప్రజలకి మేలు కలిగించే పనులు మీరు చేస్తారని ఆశిస్తూ, sir, I I request I sir.
Honourable respected S P గారికి, అట్లానే ఎస్పీ గారికి, అట్లానే పోలీసు సిబ్బంది అందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఎస్పీ గారు చెప్పగానే ఇది పది మందికి పనికొచ్చేది. రేపొద్దున సైక్లోన్స్ కానీ, ఎస్పీ గారు సైక్లోన్స్ కానీ, ఫ్లడ్స్ కానీ ఏమైనా వచ్చినాయి, చాలా ఉపయోగపడుతుంది. అలాగే ప్రజలకి ఏ విధమైన యాక్సిడెంట్స్ కానీ, ఈ థెఫ్ట్ థెఫ్ట్ లేకపోతే క్రైమ్ ఇన్నిటికీ ఉపయోగపడుతుంది. అంటే ఇది పది మందికి ఉపయోగపడింది, పోలీసులకి ఎట్లానా ఉపయోగపడాలి అని ఆ, దీన్ని ఆ, వారు అడగగానే మేము మా- మా కంపెనీ తరఫున, అవంతి గ్రూప్ తరఫున ఇది చే- చేస్తాం జరిగింది. తప్పకుండా మన ఎస్పీ గారు కానీ, ఐజీ గారు కానీ, ఇక్కడ పోలీసు సిబ్బంది అందరూ చాలా మంచి ఆ, ఈ క్రైమ్ కంట్రోల్ చేస్తామన్నా లేకపోతే అన్నిటికీ ముందుండి దా- ఆ, ఒక సిస్టమేటిక్గా, ఫ్యూచరిస్టిక్గా ఎట్లాగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూజ్ చేసి ఇవన్నీ ముందే చేసి ఆ, మన ఆనరబుల్ సీఎం గారు ఐడియా ప్రకారం కూడా ఆ, ఇవన్నీ చా- ఆ, మన పాపులేషన్ కానీ మన మన ఆంధ్రప్రదేశ్ చాలా ఉపయోగపడతాయని ఆశిస్తూ సెలవు.